జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి మాటలు, పవన్ కళ్యాణ్ గారి మాటలు నమ్మాం, నమ్మి ఓట్లు వేశాం, ఇప్పుడు బాధపడుతున్నామని ఆత్మవిమర్శ చేసుకుంటున్నారని చెప్పడానికి ఉదాహరణ ఒక్కటే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనం వస్తున్నారు, ఆ జనాన్ని రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కట్టడి చేయాలని అనుకుంటున్నాడు అంటే కేవలం సంవత్సరం 5 మాసాలకే విపరీతమైన ప్రజా వ్యతిరేకత కూటమి ప్రభుత్వం మీద ఏర్పడుతుంది, ఏర్పడినట్టుగా కనిపిస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో చంద్రబాబు అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మసిపూసి మారేడుకాయ చేసి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి అసలు మాజీ ముఖ్యమంత్రి కాదు, ఒక పులివెందులకు మాత్రమే ఎమ్మెల్యే, 11 సీట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి వచ్చాయి, ఈసారి 11 కూడా రావు, 2 వస్తాయి అనేటువంటి మాటలు మాట్లాడిస్తున్నారు. నేను మీ అందరికీ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. చంద్రబాబు నాయుడు గారు 2019లో మనం 151 సీట్లు గెలుచుకున్న రోజున చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వచ్చిన రోజున ఆయన ఓటింగ్ పర్సంటేజ్ is 39.02, 39.02 voting పర్సంటేజ్తో చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడై 23 సీట్లు గెలుచుకున్నాడు. మొన్న మనం ఓడిపోయినప్పుడు మన ఓటింగ్ పర్సంటేజ్ is 39.04, 11 సీట్లు మాత్రమే గెలుచుకున్నాం. పర్సంటేజ్ కొద్దిగా మనకే ఎక్కువ, సీట్లు మాత్రం మనకు తక్కువ. ఇది టెక్నికల్ ప్రాబ్లం. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు 39.02 పర్సంటేజ్తో ఓడిపోయి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. మనం ఓడిపోయి 39.04తో మనం ఓటమి పాలయ్యాం. మనం అధికారంలోకి వస్తావా రామా, ఇది ప్రశ్న. నాకైతే నేను 89లో రాజకీయాల్లో ప్రవేశించా. సరే, నాకు చాలా ఆటుపోట్లు చూశా. నేను రాజశేఖర రెడ్డి గారి వెంట ఉండి ఆటుపోట్లు చూశా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని తప్పించినటువంటి వ్యక్తుల్లో మేము ఒకరం. ఎప్పుడు ముఖ్యమంత్రి దాకా వెళ్ళి అయ్యేవాడు కాదు.
చివరికి రాజశేఖర రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అయిపోతాడు అనుకున్నాం. కానీ 90-100 మధ్యలో వచ్చినాయి ఓట్లు, సీట్లు. మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. రాజశేఖర రెడ్డి గారు అసలు ముఖ్యమంత్రి అవుతాడా అనేటువంటి భావన కూడా కలిగింది. తర్వాత మళ్ళా రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి, ఆ పాదయాత్ర తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబును ఓడించగలిగాడు. రాజశేఖర రెడ్డి గారే ఆ రోజు లేకపోతే కాంగ్రెస్ పార్టీనే లేదు, ఇది వాస్తవం. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత అది చచ్చిపోయింది ఆంధ్రప్రదేశ్లో, మీరు గుర్తుందో లేదో. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఆటుపోట్లు అనేవి చాలా సహజమైనవి, నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. అయితే ఒక్కటి మాత్రం ఆలోచన చేయాలి. ప్రజలు ఆత్మవిమర్శలో ఉన్నారు, మనం కూడా ఆత్మవిమర్శలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాల పరిపాలన చేశాం, ఎక్కడన్నా తప్పులు చేశామా, తప్పులు చేయలేదా ఆలోచించుకోవాలి. ఆలోచించుకోవడం తప్పు లేదు. కాబట్టి వెనక్కు వెళ్ళాలి, ఆలోచించుకోవాలి. 5 సంవత్సరాల పరిపాలన మీద చాలా అద్భుతమైన, అమోఘమైన, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత అప్పుడు రాజశేఖర రెడ్డి గారిది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అమోఘమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి రెండవసారి ముఖ్యమంత్రి అయ్యాడు. అంతకన్నా పెద్ద మార్పులు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేకపోయాడు. లాజిక్గా దీన్ని ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నడవడిక, పార్టీ పోకడి, వీటిల్లో ఏమన్నా చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటే చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వర్కౌట్ చేస్తున్నారనేది కూడా మీకు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి టోటల్గా నేను చెప్పాలనుకుంటున్నది ఒక్కటే ఒక అంశం, అది ఆంధ్రప్రదేశ్లో అయినా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఉన్న ప్రజలు అమెరికాలో ఉన్నవారికైనా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇది ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఓటమి పాలైన తర్వాత ఎవరు ముందుకు రారు, రాలేదు. నేను మనవి చేస్తున్నాను, గెలవక ముందు వెళ్ళిపోయారు కొంతమంది, that is a different matter. Chandrababu గెలిచిన తర్వాత చాలామంది పోయారు ఇక్కడి నుంచి, చాలా నమ్మకస్తులు పోయారు.
వాళ్ళు నిజమైన నమ్మకస్తులు కాదనమాట. జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశారన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు చాలామందికి చాలా గౌరవం ఇచ్చి పదవులు ఇచ్చాడు. ఆ పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. జనసేననో తెలుగుదేశమనో వెళ్ళిపోయారు. అంటే అధికారం లేకపోతే వెళ్ళిపోయే స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఇంకా మనలో వాళ్ళందరూ వదిలిపోతున్నారు. చాలా మంచిదని మనం చేస్తున్నాం. ఇవాళ అధికారం లేకపోతే 11 సీట్లకే పరిమితం అయిపోతే మన వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారే, ఆ వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళ వల్లనే మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. పోయిన వారి గురించి ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు. అలాంటి వాడు ఇప్పుడైనా పోతాడు, రేపైనా పోతాడు. ఇలాంటి సమయంలో ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండి కూటమి ప్రభుత్వం మీద పోరాటం చేయగలిగినటువంటి సమర్థులైనటువంటి నాయకులు, కార్యకర్తలే ఈ పార్టీని మోస్తారు, ఈ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారు అని ప్రగాఢంగా నేను విశ్వసిస్తున్నాను. మరింత కసిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది డాలస్లో ఉన్న, గుంటూరులో ఉన్న ఆలోచించాల్సిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. అలా ఆలోచించినప్పుడే రాటు తేలుతాం. రాటు తేలినప్పుడే మరింత ఉత్సాహంగా పనిచేస్తాం, మరింత కసిగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి బాధ్యతను మనం చేపడతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ సంవత్సరం 5 మాసాల్లో పెను మార్పులు చూశాను నేను. డే వన్ నుంచి చూస్తున్నా నేను. ఎందుకంటే ఓడిపోయిన మొదటి రోజుని నా మానసిక పరిస్థితి ఒక రకంగా ఉంది, రెండో రోజున ఒక రకంగా ఉంది, మూడో రోజున నాలుగో రోజున ఒక రకంగా ఉంది, ఇవాళ మరో రకంగా ఉంది. మార్పు చెందుతున్నాం, కష్టాలు పడుతున్నాం, నష్టాలు పడుతున్నాం, పోలీసులు ఎదిరిస్తున్నాం. నాకు ఒక స్వభావం ఉంది, మీరు అది గమనించారో లేదో, నాకు అపోజిషన్లో ఉంటేనే కసి ఎక్కువగా ఉంటుంది. అది రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి అంశంగా నేను భావిస్తా. అధికారంలో ఉన్నప్పుడు తక్కువ కనిపిస్తా, అధికారం లేనప్పుడు ఎక్కువ కనిపిస్తా. అధికారం లేనప్పుడు నా కంఠాన్ని మరింత పదును పెడతా, ధైర్యంగా ముందుకు వెళ్తా. ఇవాళ నాకు అనిపించేది ఏంటంటే, నేను అమెరికా వచ్చాను, 20 రోజులు నేను అమెరికాలో ఉండాలనుకున్నాను. నా పర్సనల్ పని మీ అందరికీ తెలుసు. నా కుమార్తె వివాహం, నా కుమార్తె కూడా ఇక్కడే చదువుకుంది, ఇక్కడే డాక్టర్ అయింది, ఫెలోషిప్ చేస్తుంది, ఇక్కడే సెటిల్ అవుతుంది. కాబట్టి వద్దన్న అమెరికాతో నాకు బంధం ఏర్పడిపోయింది. సంవత్సరానికి ఒకసారో 2 సంవత్సరాలకు ఒకసారో రావాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇవాళ వచ్చినప్పుడు నేను నా కుటుంబ పని మీద వస్తే అమెరికాలో నా కుటుంబమే కాక అంతకన్నా పెద్ద కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం, మీరందరూ ఉన్నప్పుడు మిమ్మల్ని కలుసుకోకుండా, మీతో నాలుగు మాటలు మాట్లాడుకోకుండా, మిమ్మల్ని మోటివేట్ చేయకుండా, మిమ్మల్ని ఇన్స్పైర్ చేయకోకుండా, మిమ్మల్ని అందరినీ చూసి నేను ఇన్స్పైర్ కాకోకుండా నేను మళ్ళీ గుంటూరు తిరిగి వెళ్తే నాకు నిద్ర పట్టదు. అందువల్ల సెయింట్ లూయిస్లో, చార్లెట్లో, అదేవిధంగా డాలస్లో వచ్చిన తర్వాత తెలుగు వాళ్ళని కలుసుకోకుండా వెళ్ళడం, ఎందుకంటే థిక్ పాపులేషన్ తెలుగు, మిమ్మల్ని కలుసుకోకుండా మీతో మాట్లాడుకోకుండా వెళ్ళటం సాధ్యపడే అంశం కాదు. అలాగే రేపు చికాగోలో, రేపు ఎల్లుండో మీటింగ్ చికాగోలో కూడా చూసుకొని నేను హైదరాబాద్ వెళ్తే నాకు ఒక సంతృప్తికరం, గుంటూరు వెళ్తే మళ్ళీ ఒక సంతృప్తికరమైనటువంటి అంశాలు ఉంటాయి.